ప్రభుత్వంలో ఉంటేనే పని చేయవలసిన అవసరం లేదు, ప్రతిపక్షంలో ఉన్న కోట్లాడి సాధించే శక్తి ప్రజలు నాకు ఇచ్చారని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు మద్దతుగా ఆర్కేపురం డివిజన్ అధ్యక్షుడు పెండ్యాల నాగేష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్ ర్యాలీ నిర్వహించి కార్నర్ మీటింగు ఏర్పాటు చేశారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలపై కోట్లాడతానని కాసాని జ్ఞానేశ్వర్కి ఓట్లు వేసి గెలిపించాలని సబితారెడ్డి ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిచానని ఎమ్మెల్యే సబితా తెలిపారు. మళ్లీ కేసీఆర్ పాలన కావాలంటే కాసాని జ్ఞానేశ్వర్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే సబితా ప్రజలను విజ్ఞప్తి చేశారు.
ఉండాలి, సబితమ్మ ఉండాలని మీరు అందరు ఆశీర్వదించారు కాబట్టి నేను ఈరోజు గెలిచి ఎమ్మెల్యేగా మీ ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నా. మీ రుణం తప్పకుండా తీర్చుకోవడానికి ఈ ఐదు సంవత్సరాలు మీ సేవకురాలుగా పనిచేస్తానని మాత్రం మరొకసారి మీకు మనవి చేస్తాను. హోదా అనుకోవట్లేదు, తప్పకుండా మీకు పనిచేయడానికి ఒక ఒక పదవి అని ఆలోచనతో పనిచేస్తూ ఉంటాను. మీకు అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఐదు నెలల పాలన చూస్తున్నాం. మొన్న ఎన్నికల్లో మనము మోసపోలేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఆలోచించే ఓటేస్తున్నారు. కేసీఆర్ అయితేనే బాగా పనిచేస్తాడు, కేసీఆర్ నాయకత్వంలో సబితమ్మ అయితేనే బాగా పనిచేస్తుందని ఎవరెన్ని మాటలు చెప్పినా మీకందరికీ బాగా తెలుసు. కేసీఆర్ గారి దగ్గర ఉండి, కేసీఆర్ గారు అంటే తిరిగి కేటీఆర్ దగ్గర ఉండి సరిగ్గా ఎలక్షన్ వచ్చినాక టికెట్ అనౌన్స్ చేసినాక నీ టికెట్ నాకొద్దు, నేను ఈ టికెట్ మీద గెలవను, కాంగ్రెస్ పార్టీ అయితే గెలుస్తాను. ఏదైతే కేసీఆర్ కి కేసీఆర్ బిడ్డ అరెస్ట్ అయిన రోజు పోయి అవతల పార్టీలో చేరిండు చూడండి, మానవత్వం లేకుండా. ఆ నిర్ణయం ఎంత తప్పనేది మీరందరూ ఓటు ద్వారా తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు లెఫ్ట్ రైట్ కేటీఆర్ కి కేసీఆర్ కి లెఫ్ట్ రైట్ ఉంటుండే. సరిగ్గా కష్టకాలం వచ్చినప్పుడు కష్టం కూడా లెక్క చేయకుండా కాలు ఇరిగిపోయి ఒకసారి కేసీఆర్ గారు బిడ్డ అరెస్ట్ అవుతున్నప్పుడు సరిగ్గా టైంలో పోయి అవతల కండువా కప్పుకున్నాడు చూడండి. అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనేది ఒకటి. రెండవది, కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా ఎక్కడ అమెరికాలో ఉంటే చేవెళ్ళ పార్లమెంట్ రాగానే ఫస్ట్ పార్లమెంట్ లో ఫస్ట్ గా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని పిలిచి కేసీఆర్ గారు టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఆయన కూడా ఏం చేశాడనేది మనం చూస్తా ఉన్నాం. దయచేసి ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. కరెంటు బిల్లులు కట్టొద్దు, మీరు మీరేం కట్టక్కర్లేదు, కరెంటు వాడుకున్నారు ఎవరికైనా ఇచ్చిండ్రా? మరి నలభై మూడు లక్షల మంది మీరు లేనప్పుడు వాళ్ళకి ఎందుకు ఓటేయాలి చూసుకోండి. ఇంకోటి చూసుకుంటూ వచ్చిన నలభై లక్షల మంది పైచిలుకుకి గ్యాస్ ఇచ్చిండట ఐదు వందలకి. వచ్చినాయా? ఐదు వందల సబ్సిడీ గ్యాస్ నలభై లక్షల మందికి ఇచ్చిన అని రాసిన్నాడు. మరి అందులో కూడా మనం లేం కదా, లేనప్పుడు మరి ఏం చేయాలి? మనం కారు గుర్తుకోటేయాలి. వేసి మళ్ళీ సచ్చినట్టు మళ్ళీ మన ఎన్టీఆర్ చుట్టూ మన చుట్టూ తిరుగుకుంటూ మనకి ఇచ్చుకుంటూ పోవాలి సచ్చినట్టు. ఎందుకంటే మొన్న మనం ఎలక్షన్లో మనకు నమ్మలేదు వీళ్ళు, వీళ్ళకు వీళ్ళ ఇంటికే పోదాం, వీళ్ళ చుట్టూ తిరుగుదాం. పొరపాటున కారు గుర్తు పొరపాటున కాంగ్రెస్ గుర్తు కోటేస్తే మీరు వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కారు గుర్తు కోటేయండి, ప్రభుత్వం వచ్చి మీ చుట్టూ తిరుగుతుంది, అది మాత్రం పక్కా. దయచేసి గుర్తు పెట్టుకోమని మనీ చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు ఏం చేసిండు? ఫ్రీగా నీళ్ళు ఇచ్చిండు, అవునా? ఆ నీళ్లు కూడా ఈరోజు తాగనికే చక్కగా రాకుండా చేస్తున్న విషయాన్ని గమనించండి. ఇంకొక మాట చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ అప్పుడు, ప్రతి ఇంట్లో కోడలికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి ఖచ్చితంగా రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. పలికిండ్రు ఎవరన్నా? మాట్లాడిండ్రు ఎవరన్నా? మరి ఇప్పుడు మనకు అప్పు ఉన్నట్టే కదా, ఐదు నెలలు అయింది అంటే ఒక్కొక్కరికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పన్నెండు వేల ఐదు వందలు అప్పు ఉన్నట్టే కదా మనకు. మరి మన అప్పు తీరుస్తేనే మనం ఓట్లు వేస్తాం. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తుందంటే ఇప్పుడు మనం మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ దారిలోనే పోతే గింతే కదా మేము చెప్పినవి నమ్ముతారు, మేము చెప్పినవి నమ్మి మళ్ళీ వేసుకుంటూనే పోతారనే ఆలోచన వస్తుంది. ఒకసారి వాళ్ళకి డక్క జరగాలంటే కర్రగాల్చి వాత పెడితేనే డక్క జరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోమని మీకు అందరికి చెప్తూ పదమూడో తారీఖు నాడు ఒకటో నంబర్ కాసాని గారి గుర్తు కారు గుర్తు, మీరందరూ కూడా కారు గుర్తు ఓటు వేసి వేయించి గెలిపించమని మీకు అందరికీ కూడా చేతులు జోడించి వేడుకుంటూ జై తెలంగాణ.